హాయ్ ఎవ్రీవన్, మా ఫ్రెండ్ ఇలా మీరు మోసపోకండి అని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి. అది ఏం జరిగిందంటే, ఆ వీడియో చేసిన నెక్స్ట్ డేనే ఆ ఈవినింగ్కి తనకి తన అకౌంట్లోకి డబ్బులు వచ్చేసినాయండి. వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ అనేది వచ్చేసింది. అది ఎలా జరిగిందంటే, తను ముందు ఫోన్పే చేసింది కదండి. వాళ్ళకి ఫోన్ చేస్తే ఒకళ్ళు ఫ్రూట్ షాపు, ఒకళ్ళేమో పాన్ షాప్ అని చెప్పారు. అయితే ఆ పాన్ షాప్కి అతనికి మళ్ళీ ఫోన్ చేసింది. చేస్తే మాకు తెలీదమ్మా నువ్వు ఎవరికి వేసావంటే, నేను ఎవరికి వేయడం ఏంటండి, మీ అకౌంట్కి వేసాను, నేను వెయ్యి రూపాయలు వేసాను చూడండి అంటే మాకు తెలియదు అన్నారు. మీకు తెలియకపోవడం ఏంటి, నేను మీ అకౌంట్కే కదా వేసాను, నా డబ్బులు కానీ నాకు రాకపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పింది తను. తను చేసిన ఒక పావు గంటకి మరి ఇతను అతనికి చెప్పారో ఏమో మరి తెలీదు. అతను మెయిన్ క్యాండిడేట్ ఉన్నారు కదండి, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేశారు. అతనే తనకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఏంటమ్మా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తున్నావంట అంటే, మరి మీరు రెస్పాండ్ అవ్వకపోతే ఏం చేయాలండి మరి అనేసి తను అడిగింది. మీరు స్విచ్ ఆఫ్ చేశారు, మాకు ఏదైనా ఇన్ఫార్మ్ తెలియదు, మేము ఏం చేయాలనేసి అంటే, లేదు మీ సర్టిఫికేట్ ఇంకా పది రోజులు పడుతుంది, పదిహేను రోజులు పడుతుంది అని చెప్తే, మాకు సర్టిఫికేట్ ఏమీ వద్దు, మా అమౌంట్ మాకు వేసేయండి అని చెప్పింది తిను. ఎందుకంటే అది నిజంగా ఫేక్ అని తెలిసిపోయింది కాబట్టి, లేదు అమౌంట్ అయితే ఇప్పుడు రావు అనేసి పెట్టేశాడంట అతను. అప్పుడు తన బ్రదర్కి ఫోన్ చేసింది, తమ్ముడు ఇలా ఉందిరా పరిస్థితి, ఇలా అయింది, ఏం చేయాలి ఏంటంటే, అక్క నేను ఇలా ఇలా చేద్దాము, నువ్వు అతను ఫోన్ చేసినప్పుడు నాకు లైన్ కలుపు అనేసి చెప్పాడనమాట. తను సేమ్ అలానే అతనికి మళ్ళీ ఫోన్ చేసింది. ఒక three are four times phone చేసినా బిజీ బిజీ వచ్చింది, అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ అతనే చేస్తారు, ఏంటమ్మా ఫోన్ చేస్తున్నావు అలా అంటే, ఆగండి మీకు లైన్ కలుపుతానని లైన్ కలిపి ఇలా అందనమాట తను. సార్ ఇదిగోండి సార్, అయితేనే సార్ నాకు మాకు మమ్మల్ని మోసం చేసింది, మా డబ్బులు తీసుకొని మాకు సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు, మాకు ఇలా ఇచ్చేస్తున్నారు సార్ అనేసి చెప్పింది. ఇదిగోండి పోలీస్ అతనితో మాట్లాడండి అతనికి చెప్పిందనమాట. అతను అన్నారు, ఏంటయ్యా నువ్వు ఇలాంటి అమాయకులతో ఆడుకుంటున్నావు, అలా చేయడం ఏంటి అలా అనేసి అన్నాడంట. ఆ లేదండి సర్టిఫికేట్ ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటే, లేదు ఆ అమ్మాయి దగ్గర ఎంత అమౌంట్ తీసుకున్నావో తనకి ఈరోజు ఈవినింగ్ కల్లా పడిపోవాలి, లేదంటే నేను మీ ఇంటికి వస్తాను, ఆవిడ దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఆ ప్రూఫ్లు అవన్నీ పట్టుకొని మీ ఇంటికి వస్తాను, నీకు మట్టుగా మంచిగా ఉండదని చెప్పారు. ఆ లేదండి అమౌంట్ రెండు మూడు రోజులు ఇస్తాను, ఇప్పుడు ఇవ్వలేనంటే, లేదు నువ్వు సాయంత్రం ఈరోజు సాయంత్రం కల్లా వేస్తేనే మంచిగా ఉంటుంది, లేదంటే మట్టుగా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, నేను వస్తాను మీ ఇంటికని అతను చెప్పారనమాట. చెప్తే సరేనండి నేనైతే సాయంత్రం ఆరు గంటలకల్లా వేసేస్తానని చెప్పారంట. అతను లైన్ కట్ చేస్తారు. తినతో మాట్లాడండి, నేను ఈరోజు సాయంత్రం ఆరు గంటలకల్లా వేస్తానమ్మా అని చెప్పారంట. ఒక వే మూడు వేలు ఇప్పుడు, వెయ్యి తర్వాత రెండు రోజుల తర్వాత వేస్తారంటే, లేదండి మీరు మొత్తం ఇప్పుడు వేసేయండి, లేదంటే నేను మళ్ళీ ఆ సార్కి ఫోన్ చేసి చెప్తానందంట. ఆరు గంటల వరకు వెయిట్ చేసింది. కరెక్ట్గా ఫైవ్ థర్టీ సిక్స్ లోపే ఫోర్ థౌజండ్ కూడా వేస్తారంట. మళ్ళీ కాల్ చేసి చెప్పింది నాకు. తన తెలివితేటలు ఉపయోగించి పోయిన డబ్బులను కూడా తిరిగి తెచ్చుకుందనమాట.